మనకి ఎన్ని పనులున్నా ఈ బిజీ లైఫ్లో కొంచెం టైం తీసుకొని దేవుడి దగ్గర ప్రశాంతంగా దీపం వెలిగించి మనకున్న దాంట్లో ఏదో ఒక ప్రసాదం పెట్టుకొని నమస్కరించుకొని మనస్ఫూర్తిగా మనకు నచ్చిన పని చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. So let get into the video. నేను వీడియో దేని గురించి మాట్లాడుతున్నానో చూసేయండి.
సో ఓల్డ్ సిలిండర్స్ అయితే మనకి క్యారీ చేయడానికి కొంచెం బాగా బరువు ఉంటాయి కాబట్టి మనం ఈజీగా క్యారీ చేయలేము. ఇప్పుడు వస్తున్నటువంటి ఫైబర్ సిలిండర్స్ అయితే ఈజీగా క్యారీ చేయొచ్చు ఎవరైనా సరే, అంటే పెద్దవాళ్ళు, లేడీస్ అయినా జెంట్స్ అయినా. సో నేనైతే ఏ రకం సిలిండర్ తీసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కాకపోతే ఆ ఫైబర్ సిలిండర్స్లో గ్యాస్ ఫిల్లింగ్ అనేది తక్కువ ఉంటుందని, కంపేర్ టు ఐరన్ సిలిండర్లో చూసుకుంటే ఎక్కువ ఉంటుంది. ఫైబర్ సిలిండర్లో అయితే తక్కువ ఫిల్ చేస్తారు. ఛార్జెస్ కూడా అలానే ఉంటాయి. సో ఆ వివరాలన్నీ నేను ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే నేను ఏ గ్యాస్ స్టవ్ యూస్ చేస్తున్నానో అది ఈరోజు మీకు చూపిస్తాను. హాయ్ అండి, welcome back to my channel Mohana's Info. నేను మీ మోహన. ఈ వీడియోలో నేను ఈరోజు ఏం చెప్పబోతున్నానంటే, మేము కొత్తగా ఒక న్యూ హోమ్కి షిఫ్ట్ అయ్యాము. ఆ ఇంట్లో మేము ప్రతి వస్తువు కొత్తగా తీసుకున్నదే. సో మేము ఏమైతే తీసుకున్నానో అది నాకు వీలైనప్పుడు షూట్ చేసి వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. సో నేనైతే గ్యాస్ స్టవ్ తీసుకున్నానండి. అది ఎలాంటిది, దానివల్ల నాకు ఉపయోగం ఉందా లేదా, అనవసరంగా తీసుకున్నానని నేను రిగ్రెట్ అవుతున్నానా, లేకపోతే అటువంటి క్వశ్చన్స్ అన్నిటికీ నేను మీకు ఈ వీడియోలో ఆన్సర్స్ ఇస్తాను. అందులోనూ మళ్ళీ గ్యాస్ స్టవ్స్ ఎలాంటివి తీసుకుంటే అందరికీ అవై అదే అనుకూలంగా ఉంటాయి, దాని గురించి కూడా నేను క్లియర్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను తీసుకున్న గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండరు రెండు మేము కొత్తగానే తీసుకున్నామండి. ఎందుకంటే మేము కొత్తగా మళ్ళీ ఫ్యామిలీ పెట్టాం కాబట్టి అన్ని కొత్త వస్తువులు కొనుక్కున్నాము. సో ఏ వస్తువు ఎలాంటిది తీసుకున్నామో అన్నీ డీటెయిల్గా చూపిస్తాను. వాటి వల్ల నేను ఈ టూ మంత్స్ యూజ్ చేసిన తర్వాత నా ఫీడ్బ్యాక్ కూడా నేను మీకు చెప్తాను. సో ఈరోజు అయితే నేను గ్యాస్ స్టవ్ గురించి, దానికి తీసుకున్నటువంటి గ్యాస్ సిలిండర్, దాని రెండింటి గురించి నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు గ్యాస్ సిలిండర్స్ టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటేమో ఐరన్ సిలిండరు, ఫస్ట్ నుంచి ఉన్నది, చాలా వెయిట్ ఉంటుంది. అది లేడీస్ క్యారీ చేయాలంటే ఇబ్బంది ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది.
జెంట్సే అది కష్టం మీద తీసుకెళ్తారు, లేడీస్ అయితే ఇంకా ఇబ్బంది పడతారు కదా. అది కాకుండా ఇప్పుడు ఫైబర్ గ్యాస్ సిలిండర్స్ అనేసి కొత్తవి కూడా వచ్చాయి. అవి ఏమంటే ఫైబర్ సిలిండర్స్ కాబట్టి వెయిట్ తక్కువ ఉంటుంది, మనకి రిస్క్ ఫ్రీ అనమాట. దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అందులోనూ ఆ సిలిండర్ క్యారీ చేయడానికి కూడా లేడీస్ కూడా ఈజీగానే ఉంటుంది. గ్యాస్ తీసుకొచ్చే అతను గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి బయట పెట్టి వెళ్ళాడు అనుకోండి, మనం మన హస్బెండ్ వచ్చినాక లేకపోతే మన ఫాదరో మన అంకులో ఎవరో ఒకరు వాళ్ళు వచ్చినాక లోపల పెట్టించుకుందాం అని చాలామంది అనుకుంటారు మామూలుగా ఐరన్ సిలిండర్స్ అయితే. అది కాకుండా ఈ ఫైబర్ సిలిండర్ అనుకోండి, ఆ గ్యాస్ అతన్ని మనం లోపలికి రా పెట్టడానికి మనకి ఇష్టం లేకపోయినా కానీ మనం
మేము సిలిండర్ బయటే పెట్టుకుంటాము. సో మీకు చూపించడానికి ఇప్పుడు లోపలికి తీసుకొచ్చాను. ఫైబర్ సిలిండర్ అని చెప్పాను కదండి, అది ఇదే. సో దీన్ని చూడండి, ఇది నిండుకుండా ఈజీగా క్యారీ చేయొచ్చు, లేడీస్ అయినా జెంట్స్ అయినా. మీకోసం నేను లిఫ్ట్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, నేను పట్టుకొని చూపిస్తున్నాను. ఇది మరీ అంత ఎక్కువ బరువు అయితే ఉండదు. దీని మొత్తం బరువు పది కేజీలు ఉంటుందండి. దీనిలో ఫిల్ చేసే gas six point five kgs ఉంటుంది. అంటే ఆరు పాయింట్ ఐదు కేజీలు గ్యాస్ ఫిల్ చేస్తారు. పది కేజీలు ఏమో కుండ వెయిట్ ఉంటుంది. అదే మనకి ఐరన్ సిలిండర్స్ అయితే సిక్స్టీన్ కేజీస్ గ్యాస్ సిలిండరే ఉంటుందండి.
ఇక్కడ ఉంది చూడండి, weight net weight ten kgs ఇది ఉంది కదండి. ఈ ప్యారలల్ లైన్స్, ఈ ప్యారలల్ లైన్ ద్వారా మనం గ్యాస్ అనేది ఎక్కడి వరకు ఉందో కూడా చెక్ చేసుకోవచ్చు. అడుక్కి అంటే అయిపోతుంటే మనకి కిందకు వస్తుంది కదా, ఒక లేయర్ లాగా కనిపిస్తుంది. ఇది నిండుకుండ కదండి, అందుకే మనకి విజిబుల్గా లేదు. సో దీని మీద అయితే దీని వెయిట్ అంతా ఉండింది. ఇదే అండి ఫైబర్ సిలిండరు. ఇది ఇండియన్ గ్యాస్ వాళ్ళు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు.
వీడియోలో నేను ఏ మోడల్ స్టవ్ తీసుకున్నానో అది కూడా మీకు చూపిస్తాను. మేము స్టవ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ చిన్న వీడియో క్లిప్ షూట్ చేశానండి. ఇంకా అక్కడైతే చాలా రకాలు ఉన్నాయండి. మేము శివ హోమ్ వరల్డ్లో తీసుకున్నాము గ్యాస్ స్టవ్. అక్కడ గ్లాస్వి ఉన్నాయి, స్టీల్వి ఉన్నాయి, ఎలక్ట్రిక్వి ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. కాకపోతే మేము ఏది తీసుకున్నామో మీకు ఈ వీడియోలో తప్పకుండా చూపిస్తాను. కొన్ని స్టవ్స్ ఎలా వర్క్ అవుతాయి అనేది మనం వాడి చూసినప్పుడే తెలుస్తుంది. కొన్ని చూడటానికి బాగుంటాయి, వాడితే అంత అనిపించదు. కొన్ని ఏమో అట్లా అట్లా ఉంటాయి, కానీ చాలా బాగా పనిచేస్తాయి. సో ఈ వీడియోలో మాత్రం నేనేం చెప్పాలనుకున్నానంటే మనకి ఎలాంటి స్టవ్ కన్వీనియంట్గా ఉంటుందో దాని గురించి చెప్దాం అనుకున్నాను. ఇక్కడ మేము ఫైనల్గా స్టవ్ తీసుకున్నామండి. ఈ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది మేము ఏది తీసుకున్నామో. ఇక్కడ మా హస్బెండ్ ట్రై చేస్తున్నారు దాన్ని ఫిట్ చేయడానికి. ఇంతకుముందు ఎప్పుడు ఆయన ఇట్లాంటి పని చేయలేడండి. సో ఇప్పుడు ఫస్ట్ టైము అది కూడా యూట్యూబ్లో చిన్న వీడియో చూసి మేమిద్దరం కలిసి ట్రై చేసామండి. మాకు వచ్చినంత వరకు మేము చేసాము. తర్వాత మా నాన్న హెల్ప్ తీసుకున్నాము. సో మా నాన్న వచ్చి తర్వాత ఇదంతా పర్ఫెక్ట్గా సెట్ చేశాడండి. అది గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఇవ్వాలి కదా, gas cylinder connection first time ఇచ్చేటప్పుడు ఆ కంపెనీ వాళ్ళే వచ్చి ఇస్తారంట. మనం ఏ గ్యాస్ సిలిండర్ అయితే తీసుకున్నామో ఆ గ్యాస్ సిలిండర్ కంపెనీ వాళ్ళే వచ్చి స్టవ్కి గ్యాస్ సిలిండర్కి ఫస్ట్ టైం కనెక్షను వాళ్ళే ఇస్తారంట. అంటే ఏదన్నా లీకేజ్ ఉంటుందేమో అట్లాంటివన్నీ చెక్ చేసుకొని వెళ్తారు. మాకు వస్తామని చెప్పేసి ముందుగానే అమౌంట్ కూడా తీసుకొని వెళ్ళారు. కానీ మాకు వాళ్ళు రాలేదు. ఎన్నిసార్లు కాల్ చేసినా హ్యాండ్ ఇచ్చేశారు. లక్కీగా మా నాన్న ఉండడం వల్ల మా నాన్నగారు ఇంకా మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆయనకు తెలిసినంతలో బాగానే పర్ఫెక్ట్గా ఫిక్స్ చేశారు. ఫైనల్గా అయితే ఇక్కడైతే నేను వెలుగుతుందా లేదా అని చెప్పి ఒకసారి ఆన్ చేసి చూశాను. వెలిగింది. చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటప్పుడే దేవుడు మన యందు ఉన్నాడు అనిపిస్తుంది. ఇలా చాలాసార్లు అనిపించి ఉంటుంది. మీ లైఫ్లో కూడా అనిపించి ఉంటుంది కదా.
కదా అదే మేము తీసుకున్న గ్యాస్ స్టవ్. ఈ స్టవ్ బాగానే ఉంది కానీ చాలా బరువు ఉంది. నాకైతే వీటికంటే స్టీల్ స్టవ్సే బెస్ట్ అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఉన్నట్లో ఇది తీసుకున్నాం.
సో చూసారు కదండి, నేను ఆ గ్యాస్ సిలిండర్ని లిఫ్ట్ చేసి క్యారీ చేసి కూడా చూపించాను మీకు. ఎందుకంటే చాలామందికి డౌట్ ఉండొచ్చు, వీళ్ళు వీడియోలో ఒకటి చెప్తున్నారు కానీ నిజానికి వర్కౌట్ అవుతుందో లేదో అని. అందు గురించి మీకు నేను లిఫ్ట్ చేసి కూడా చూపించాను. నేను క్యారీ చేసింది నిండుకుండా. ఎంటీ సిలిండర్ అయితే అసలు మనం నార్మల్గా సింగిల్ హ్యాండ్తో తీసుకెళ్ళిపోవచ్చు, ఒక టేబుల్ని తీసుకెళ్ళినట్టు. So hope you all enjoy this video. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు నా ఛానల్ ద్వారా రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ కొంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగే నేను కూడా నా ఛానల్ కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching this video. Have a great day.